ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు. శరీరంలో జరిగే మార్పులను లేదా అనారోగ్య పరిస్థితులను శరీరం తన సంకేతాలతో ముందుగానే తెలియచేసినా ధ్యాన ఫలితం పొందకముందు ద్వితీయ మనసుకు అంటే డీకి అతుకుపోయి ఉన్న వారు వాటిని తెలుసుకోలేరు. కానీ ధ్యాన ఫలితంగా ద్వితీయ మనసులోని ఆలోచనలను మాట రూపంలో లేదా పని రూపంలో బయటకు రాకముందే చూసే శక్తి వస్తుంది. అందువల్ల శరీరం చెప్పిన మాటలను విని ఆరోగ్యం కాపాడుకోవచ్చు, జీవితంలో జరిగే సంఘర్షణలను తప్పించవచ్చు. అందువల్ల తొందరపాటు తగ్గుతుంది, బాగా ఆలోచించే మాట్లాడడం మరియు పనిచేయడం ఉంటుంది. అందువల్ల శారీరక మరియు మానసిక వ్యతిరేక ఫలితాలు రావు. మనుషుల మధ్య గొడవలు ఎక్కువగా తొందరపాటు ఆలోచనలు మరియు పనుల వల్లే వస్తాయి కదా. భగవద్గీత పుస్తకం కొని అది ఇంటికి చేరిన తర్వాత దానిని ఎప్పుడైనా చదువుకోవచ్చు అని అనుకుంటూ ఆ పుస్తకం ఎప్పుడు చదవకుండానే ఉండిపోతుంది. చదవమని ఒత్తిడి చేసేవాళ్ళు ఉండరు కాబట్టి బాహ్య ప్రపంచపు అలవాట్లు మనిషిని ఆ పుస్తకం జోలికి వెళ్ళనివ్వవు. ఆ పుస్తకం జీవితకాలమంతా షోకేస్లో అందంగా కనబడుతూ ఉంటుంది. ధ్యాన సాధన మరియు వైరాగ్యం అనేవి ఒకదాని మీద మరొకటి ఆధారపడి ఉండేవి. ధ్యాన సాధనతో ప్రపంచం పట్ల వైరాగ్యం వస్తుంది మరియు ప్రపంచ సుఖాలపై వైరాగ్యం పెంచుకుంటూ ఉంటే ధ్యాన సాధనకు సమయం దొరుకుతుంది మరియు ఆసక్తి పెరుగుతుంది. ధ్యాన అభ్యాసం చేస్తూ ఉంటే దాని ద్వారా కలిగే సుఖము, శాంతి, ఆనందము ఆ ధ్యాన అభ్యాసమునకు అతుక్కుపోయేలా చేస్తుంది. ఏ ప్రాపంచిక సుఖం కూడా అంత సుఖశాంతులను ఇవ్వనప్పుడు ధ్యానం ఒక వ్యసనంగా మారిపోతుంది. అప్పుడు సహజంగానే ప్రాపంచిక సుఖాల పట్ల, బంధాల పట్ల విముఖత అంటే అనాసక్తి ఏర్పడుతుంది. అంటే ప్రాపంచిక వైరాగ్యం ఏర్పడుతుంది. ఉదాహరణకు మద్యపానం, జూదం లాంటివి వ్యసనాలుగా మారి మనిషిని అన్ని ఇతర ప్రాపంచిక బంధాలకు దూరం చేస్తాయి కదా. అయినా మనసుతో కూడా వైరాగ్య ఆలోచనలు చేస్తూ కొన్ని కోరికలను వదులుకుంటే అది అభ్యాసమునకు తొలి దశలో కావలసినంత సమయం ఇచ్చి ఫలితం త్వరగా రావడానికి సహాయం చేస్తుంది. వైరాగ్యం రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి తాత్కాలిక వైరాగ్యం, రెండు శాశ్వత వైరాగ్యం. తాత్కాలిక వైరాగ్యం అనేది బయట జరిగే సంఘటనల మీద ఆధారపడి ఉంటుంది. ఉదాహరణ శ్మశాన వైరాగ్యం, ప్రసూతి వైరాగ్యం. ఇవి భౌతిక విషయాల మీద లేదా భౌతిక విషయాల కొరకు ఏర్పడేది.
కానీ శాశ్వత వైరాగ్యం అనేది మానసిక మరియు ధ్యాన ప్రయత్నంతో చేసే సాధనా గమ్యం. భగవద్గీతలో కృష్ణుడు చెప్తాడు, వైరాగ్యం లేకుండా అంటే ప్రాపంచిక కోరికలు తగ్గించుకోకుండా ధ్యాన అభ్యాసం ఒకటే స్థితప్రజ్ఞను ఇవ్వదు అని. నిజానికి ధ్యాన అభ్యాసం చేస్తూ పోతే వైరాగ్యం చాలా నెమ్మదిగా అదే వస్తుంది. కానీ దానితో పాటుగా మానసిక ప్రయత్నం చేయడం కూడా కొంతవరకు అవసరమే. తొలి దశలో అది చాలా అవసరం. ఎందుకంటే ధ్యాన సాధన ఫలితం ఆసక్తిగా మారేంత వరకు, అంటే వ్యసనంగా మారేంత వరకు మానసిక వైరాగ్య భావనలు తెచ్చుకోవాల్సిందే. అందుకోసం చేసే పనులలో దానం ఒకటి, తపస్సు మరొకటి. మనకు ఉన్నదంతా కూడా ఇచ్చేయడం సంపూర్ణ ధ్యా దానం. ధ్యానం చివర్లో మనసును, శరీరాన్ని ప్రకృతికి దానం చేస్తాం, అంటే వదిలేస్తాం. తపస్సు అంటే మనసును, శరీరాన్ని, వాక్కును తపింపచేయడం, అంటే ఎండగట్టడం. అంటే శారీరక సుఖాలు వదులుకోవడం, మానసికంగా కోరికలు కోరుకోకుండా ఉండడం, ఇంకా వాక్కు ద్వారా అంటే మాట ద్వారా మన కోరికలను, ఆలోచనలను చెప్పకుండా ఆపడం. అంటే దానం మరియు తపస్సుల ద్వారా వైరాగ్యం సాధించబడుతుంది. దీంతో పాటుగానే చేయవలసింది అభ్యాసం, అంటే ధ్యానం. ధ్యానంలో అన్ని జ్ఞానేంద్రియాలు మూసివేసి ధ్యాసను మనసు నుండి కూడా మరలించి హృదయంలో స్థిరపరుస్తాం.